సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
మరోసారి భారీ ధర పలికింది బాలాపూర్ గణేష్ లడ్డు. ఉత్కంఠభరితంగా లడ్డు వేలం సాగింది. 35 లక్షలకు లడ్డూను దక్కించుకున్నారు లింగాల దశరథ్ గౌడ్. గత సంవత్సరం కంటే 5 లక్షల రూపాయలు ఈసారి ఎక్కువ పలికింది లడ్డు. 1994లో 450 రూపాయలతో లడ్డు వేలం మొదలైంది. ఇప్పటికీ 35 లక్షల వరకు ఇది చేరుకున్న పరిస్థితి ఉంది. భాగ్యనగరంలో అందరి దృష్టిని ఆకర్షించే బాలాపూర్ గణేశుడి లడ్డు వేలంపాట పూర్తయింది. గత ఏడాది కంటే 4,99,000 అధికంగా పలికింది. 5 లక్షల రూపాయలు అధికంగా పలికిన పరిస్థితి. ప్రతి ఏడాదిలాగే ఈసారి కూడా రికార్డు స్థాయిలో వేలంపాట జరిగింది. బాలాపూర్ లంబోదరుడి చేతిలో నవరాత్రులు జరిగినటువంటి పరిస్థితుల్లో ఆ నవరాత్రులు పూజలందుకున్న లడ్డూ వేలం పాటతో ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తూ ఉంటుంది. అందుకే గణేశుడి లడ్డూ వేలం పాట కోసం సర్వత్రా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఈ సంవత్సరం కూడా బాలాపూర్ గణేశుడి లడ్డూ వేలం అత్యంత ఉత్సాహంగా ఉత్కంఠభరితంగా సాగింది. అత్యంత భక్తి ప్రపత్తులతో ఆ లడ్డూను దక్కించుకోవాలన్న తీవ్ర పోటీ కొనసాగింది. ఊరి బొడ్రాయి వద్ద జరిగిన వేలం పాట నిర్వహణ మొదటి నుంచి కూడా ఎంతో ఉత్సాహంగా జరిగిన పరిస్థితి ఉంది. లడ్డు వేలం పాటలో 38 మంది పేర్లు నమోదు చేసుకున్నారు. ప్రతి ఏటా కూడా పెరుగుతున్నటువంటి ఈ లడ్డు వేలం పాట ఈ సంవత్సరం 5 లక్షలు అధికంగా పలికింది. 35 లక్షల రూపాయలు పలికిన బాలాపూర్ లడ్డూను కర్మన్ ఘాట్కు చెందిన లింగాల దశరథ్ గౌడ్ దక్కించుకున్నారు. ఇకపోతే గత సంవత్సరం 30,01,000 రూపాయలకు వేలంలో కోలన్ శంకర్ రెడ్డి దక్కించుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకసారి ఆ వేలం ప్రక్రియను విందాం, ఎలా జరిగిందో ఒకసారి చూద్దాం.
రూపాయలు. లింగాల దశరథ్ గౌడ్ 35 లక్షల రూపాయలు. లింగాల దశరథ్ 35 లక్షల రూపాయలు ఒకటోసారి. లింగాల దశరథ్ గౌడ్ 34 లక్షల రూపాయలు. 35 లక్షల రూపాయలు లింగాల దశరథ్ గౌడ్ 35 లక్షల రూపాయలు రెండోసారి. లింగాల దశరథ్ గౌడ్ 35 లక్షల రూపాయలు. లింగాల దశరథ్ గౌడ్ 35 లక్షలు మూడోసారి.
లింగాల దశరథ్ గారు 35 లక్షల రూపాయలకి ఈ లడ్డూను దక్కించినందుకు వారికి, వారి కుటుంబ సభ్యులకి అష్టైశ్వర్యాలు కలిగించాలని ఆ భగవంతుని కోరుకుంటూనే ఉన్నాము.
బాలాపూర్ గణేశుడి లడ్డూకి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. భక్తులు చాలా పోటీ పడుతూ ఉంటారు. ఎందుకంటే బాలాపూర్ గణేశుడి లడ్డూ కైవసం చేసుకుంటే మనకి ఆరోగ్యం బాగుంటుంది, మన కుటుంబాలు బాగుంటాయి, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా బాగుంటారు.
అందుకోసమే అక్కడంత పోటీ ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా 1994లో 450 రూపాయలతో మొదలైనటువంటి లడ్డూ వేలం ప్రతి సంవత్సరం కూడా తన విలువను పెంచుకుంటుంది. మరింత పోటీ ఎక్కువయ్యి ఇప్పటికీ 2025 సంవత్సరానికి 35 లక్షలకు చేరుకున్న పరిస్థితి ఉంది. ఒకసారి మీకు 1994 నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం కూడా ఏ సంవత్సరం ఎంత వేలం పాట జరిగింది, ఎంతకి గణేశుడి లడ్డు దక్కించుకున్నారో ఒక్కసారి మీకు ప్రతి సంవత్సరం ఎవరు దక్కించుకున్నారు, ఎంతకు దక్కించుకున్నారో కూడా ఒకసారి మీకు వివరించే ప్రయత్నం చేస్తా. 1994లో కొలను మోహన్ రెడ్డి 450 రూపాయలు, ఇంతకుముందు నేను చెప్పినట్టు. 1995లో కొలను మోహన్ రెడ్డి 4,500 రూపాయలు. 1996లో కొలను కృష్ణారెడ్డి 18,000. అలాగే 1997 కొలను కృష్ణారెడ్డి 28,000 రూపాయలు దక్కించుకున్నారు. 98లో కొలను మోహన్ రెడ్డి 51,000 రూపాయలు దక్కించుకున్నారు. 1999లో కల్లెం ప్రతాపరెడ్డి 65,000కు దక్కించుకున్నారు. 2000 సంవత్సరంలో కల్లెం అంజిరెడ్డి 66,000కు దక్కించుకున్నారు. 2001లో జి రఘునందన్ రెడ్డి 85,000 రూపాయలకు దక్కించుకున్నారు. 2002లో కందాడ మాధవిరెడ్డి 1,05,000 రూపాయలకు దక్కించుకున్నారు. 2003లో చిగిరింత బాలరెడ్డి 1,55,000 రూపాయలు దక్కించుకున్నారు. 2004లో కొలను మోహన్ రెడ్డి 2,01,000. 2005లో ఇబ్రహీం శేఖర్ 2,08,000. 2006లో చిగిరింత తిరుపతి రెడ్డి 3 లక్షల రూపాయలు. 2007లో జి రఘునందనాచారి 4,15,000 రూపాయలకు దక్కించుకున్నారు. 2008వ సంవత్సరంలో కొలను మోహన్ రెడ్డి 5,07,000 రూపాయలకు దక్కించుకున్నారు. 2009లో సరిత 5,10,000 రూపాయలు దక్కించుకున్నారు. 2010లో శ్రీధర్ బాబు 5,35,000 రూపాయలు దక్కించుకున్నారు. 2011లో కొలను ఫ్యామిలీ మళ్ళీ 5,45,000 దక్కించుకున్నారు. 2012లో పన్నాల గోవర్ధన్ రెడ్డి 7,50,000 రూపాయలకు సొంతం చేసుకున్నారు. 2013లో తీగల కృష్ణారెడ్డి 9,26,000 రూపాయలకి లడ్డూను దక్కించుకున్నారు. 2014లో సింగిరెడ్డి విజేందర్ రెడ్డి 9,50,000 రూపాయలు దక్కించుకున్నారు. 2015లో కళ్యాణ్ మదన్ మోహన్ 10,32,000 రూపాయలకు దక్కించుకున్నారు. 2016లో స్కైలాబ్ రెడ్డి 14,65,000 రూపాయలకు దక్కించుకున్నారు. 2017లో నాగం తిరుపతి రెడ్డి ఎంతకు దక్కించుకున్నారు? 15,60,000 రూపాయలకి. 2018లో శ్రీనివాస్ గుప్తా 16 లక్షల రూపాయల 60,000. తర్వాత 2019లో కొలన్ రామరెడ్డి 17,60,000 రూపాయలు. 2020లో కరోనా కారణంగా వేలంపాట జరగలేదు. మనందరికీ తెలుసు కరోనా కారణంగా ఏవి కూడా సక్రమంగా జరగలేదు కదా, లాక్డౌన్ పీరియడ్ నడుస్తోంది. 2021వ సంవత్సరంలో మర్రి శశాంక్ రెడ్డి 18,90,000 రూపాయలకు దక్కించుకున్నారు. 2022లో వంగేటి లక్ష్మారెడ్డి 24,60,000 రూపాయలకు దక్కించుకున్నారు. 2023లో దయానంద రెడ్డి 27 లక్షల రూపాయలకు దక్కించుకున్నారు. 2024లో కొలను శంకర్ రెడ్డి 31 లక్షలకు దక్కించుకున్నారు. ఇప్పుడు 2025లో లింగాల దశరథ్ గౌడ్ 35 లక్షలకు దక్కించుకున్న పరిస్థితి. అంటే 4 లక్షలు అధికంగా ఈసారి వేలంపాట జరిగి దక్కించుకున్న పరిస్థితి. లింగాల దశరథ్ గౌడ్ గారు 35 లక్షల రూపాయలకు బాలాపూరు లడ్డు వేలంపాటలో లడ్డూని వారు దక్కించుకున్న పరిస్థితి ఉంది. అంటే ప్రతి సంవత్సరం కూడా వేలంపాట ఆ ధర పెరుగుతూ పోతుంది. ఎందుకంటే అంత పోటీ ఉంది. బాలాపూరి గణేష్ లడ్డూని సొంతం చేసుకుంటే మనకంతా మంచి జరుగుతుంది, మనకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, మన ఆరోగ్యం బాగుంటుంది, మనతో పాటు ఉన్నవాళ్ళు బాగుంటారు, అందరూ బాగుండాలి, అందులో కూడా మనం ఉండాలన్న ఉద్దేశంతో ఈ లడ్డు వేలంపాట జరుగుతుంది. ఆ వేలంపాటలో పోటీ పడి మరి ఆ గణేశుడి లడ్డూని సొంతం చేసుకుంటారు. ఇక్కడ మరొక ప్రత్యేకత కూడా ఉంది. ఇక్కడ లడ్డూ వేలంపాట ద్వారా వచ్చే నగదును గ్రామాభివృద్ధి కోసం కూడా ఖర్చు పెడుతూ ఉంటారు ఉత్సవ సమితి. ఇప్పటి వరకు 1,64,87,970 రూపాయలు ఖర్చు చేసినట్టు ఉత్సవ సమితి సభ్యులు చెప్తున్నారు. ప్రతి సంవత్సరం లాగానే ఈ ఏడాది కూడా బాలాపూర్ లడ్డూ వేలంపాట వైభవంగా జరిగింది. పార్టీలకు అతీతంగా వినాయక ఉత్సవాలు లడ్డూ వేలంపాట నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. బాలాపూర్ లడ్డూ లాగానే బాలాపూర్ లడ్డు ఇంత పోటీ పడి ఇన్ని లక్షల రూపాయలకు దక్కించుకుంటున్నటువంటి నేపథ్యంలో హైదరాబాద్లో చాలా చోట్ల కూడా ఇప్పుడు వేలంపాటలు రికార్డు సృష్టిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొన్ననే రిచ్మండ్ దగ్గర, నిన్న రిచ్మండ్ రాజేంద్ర నగర్లో ఆ విలాస్ దగ్గర కూడా వేలంపాట జరిగింది. మీరు నమ్మరు, 2,32,00,000 రూపాయలు హైదరాబాద్లోనే టాప్ అనమాట. ఆ Richmond Vilas Rajendra Nagar Sun City దగ్గర అక్కడ జరిగినటువంటి వేలంపాట ఒక రికార్డు క్రియేట్ చేసింది. గత సంవత్సరం 1,87,00,000 రూపాయలు ధర పలికితే ఇప్పుడు దానికి మించి 2,32,00,000 రూపాయలకి వినాయకుడి లడ్డు అక్కడ వేలంపాటలో దక్కించుకున్న పరిస్థితి ఉంది. అంటే హైదరాబాద్లో ఈ పోటీ పెరుగుతోంది. గణేష్ లడ్డూని సొంతం చేసుకోవాలన్న ఒక ఆ భక్తుల్లో ఆ తపన ఎక్కువ కనిపిస్తోంది. లడ్డూను దక్కించుకుంటే మన బిజినెస్లు బాగుంటాయి, మన ఫ్యామిలీలు బాగుంటాయి, మన ఆరోగ్యం బాగుంటుంది, మనతో ఉన్న వాళ్ళందరూ బాగుంటారు. ఆ భావన ఉంది, ఆ భక్తి భావం ఉంది. కాబట్టి ఎంత ధరైనా సరే గణేశుడి లడ్డూని సొంతం చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకొకటి మైహం భూజా దగ్గర కూడా అక్కడ కూడా 51,77,777 రూపాయలకి అక్కడ లడ్డూని వేలంపాట్లో దక్కించుకున్న పరిస్థితి ఉంది. సో హైదరాబాద్లో బాగా పెరిగిపోతుంది. ఒకప్పుడు బాలాపూర్ లడ్డూయే అక్కడ వేలంపాటు జరుగుతుంది, భక్తులు బాగా పోటీ పడతారు, లక్షలు పెట్టి కొంటారని చెప్పి ఏదైతే ఉందో ఇప్పుడు హైదరాబాద్ చుట్టుపక్కల కూడా ఈ సంప్రదాయం విస్తరిస్తుంది. గణేష్ లడ్డూని అంత ప్రత్యేకంగా భక్తులు చూస్తారని దీన్ని బట్టి మనకు అర్థమవుతోంది.